హలో, దయచేసి ఇంకా బయట ఎవరైనా ఉంటే లోపలికి రావాలి. అందరికీ నమస్కారం. ఈరోజు మన విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు ఆర్మూర్ స్వాగతం సార్ నందిపేట మండలానికి. అలాగే వేదిక పైన కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులు వచ్చినాయి సార్. తీసుకుంటారు సార్. అంతకుముందు గౌరవ శాసనసభ్యులు గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం సార్.
ఈరోజు ఈ కార్యక్రమంలో విచ్చేసిన అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు ఈ లబ్ధిదారులు, మిత్రులు, సహోదరులు, నా సైన్యం అందరికీ నా యొక్క మన నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమము కళ్యాణ లక్ష్మి డబ్బులు తీసుకొచ్చిన డబ్బులు అంటే మిమ్మల్ని తాకట్టు పెట్టి, మీ భవిష్యత్ తరాలను తాకట్టు పెట్టి అప్పులు తీసుకొస్తున్నాం. ఏ ప్రభుత్వం ఉన్నా, ప్రభుత్వాలు మారినా మీకు దీన్ని బట్టి అర్థమైనచ్చు, ప్రభుత్వాలు మారినా పథకాలు మారాయి. కొందరు రాజకీయ లబ్ధి గురించి రకరకాల అపోహలు సృష్టిస్తారు మీ అందరికీ. మేము లేకపోతే కళ్యాణ లక్ష్మి లేదు, మేము రాకపోతే షాదీ ముబారక్ రాదు, మేము లేకపోతే ఇంకా రుణమాఫీ రాదు, రైతు బంధు రాదు. ఇవి ఎవరి మాటలు నమ్మకండి. మీ డబ్బులు మీయి మీకు హండ్రెడ్ పర్సెంట్. ప్రభుత్వాలు మారినా, మనుషులు మారినా, ఎమ్మెల్యేలు మారినా, రేపు నేను మారినా, ఈ అధికారులు ఇళ్ళలో కూర్చున్నా చెక్కు ఈ చెక్కులు మీయి మీకు వస్తాయి. కాబట్టి ఎలక్షన్లల్లో రాజకీయ నాయకులు, కార్యకర్తలు, వీధి నాయకులు, వాడ నాయకులు చెప్పిన మాటలు నమ్మకండి. మేము రాకపోతే, మేము లేకపోతే షాదీ ముబారక్ రాదు, ఇల్లు రావు. ఇందిరమ్మ ఇల్లు కాకపోతే ఇంకొక ఇల్లు వస్తుంది, ఇంకొక ఇల్లు కాకపోతే మోడీ ఇల్లు వస్తుంది. అందరి ఇల్లు మేము మారినా మేమున్నా కంపల్సరీ మీ ఇల్లు కూడా వస్తాయి. కానీ ఒక్కటి మాత్రం తెలుసుకోండి, ఈ ఇల్లు ఉండాలన్నా, ఇళ్ళల్లో మీరుండాలన్నా, మీరుండి పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలన్నా, ఆ పెళ్ళిళ్ళకు ఇదేమంటారు షాదీ ముబారక కళ్యాణానికి చెక్కులు రావాలన్నా దేశం మాత్రం ఉండాలి. దేశం మాత్రం ఉండాలి. దేశం లేకపోతే ఏమీ లేదు. మన దేశం మంచిగానే ఉండే వెయ్యి సంవత్సరాల క్రితం వరకు, ఒక ఎనిమిది వందల సంవత్సరాలు నడుస్తా పోయిందిగా. కాబట్టి దేశంను కూడా కాపాడుకోండి. ఎవరున్నా ఎక్కడున్నా దేశం అయితే ఉండాలా. ముస్లిమ్స్కైనా దేశం ఉండాలా, క్రిస్టియన్స్కైనా దేశం ఉండాలా, హిందువులకైనా దేశం ఉండాలా. కాబట్టి దయచేసి రాజకీయాలకు అతీతంగా రోడ్లు, మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్ కాగానే ప్రతి ఒక్క పేదవాడి ఇల్లు గురించి పాదయాత్ర చేస్తున్నా, ఆర్మూర్ నుంచి చలో కొడంగల్ అనే పాదయాత్ర చేస్తున్నా, మీ అందరికి ఇల్లు కూడా తెప్పించే బాధ్యత నాది. ఎట్లయితే మీ చెక్కులు మీకు వచ్చినాయో, ఎట్లయితే మన అందరికి వచ్చిన ఇల్లు, మన డబ్బులు అన్నీ వేరే వాళ్ళు తీసుకుపోతున్నారు. నందిపేటకు సంబంధించినవి, దొంకేశ్వర్కి సంబంధించినవి, చిన్నయానంకు సంబంధించినవి, ఐలాపూర్కి సంబంధించిన నిధులన్నీ దక్షిణ తెలంగాణ పోతున్నాయి, ఖమ్మం పోతున్నాయి, నల్గొండ పోతున్నాయి, మహబూబ్ నగర్ పోతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలు కాగానే మన తల్ల మీద అప్పులు చేసి ఎవరైతే దోసుకపోతున్నారో నాయకులు, వాళ్ళందరికీ గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ ఎట్లయితే అధికారులు ఉంటారో రాజకీయాలకు అతీతంగా, మాదేమో బీజేపీ, ఒకరిది కాంగ్రెస్, ఒకరిది బీఆర్ఎస్, అధికారులకు పార్టీలు ఉండయి. అట్లనే రాష్ట్ర ప్రభుత్వ ఎప్పటికీ ఉండే రాజ్యాంగబద్ధమైన చీఫ్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. మన న్యాయమైన హక్కులు, మన నందిపేటకి ఏం కావాలా, మాక్లూరుకి ఏం కావాలా, నందిపేటకు ఇంజనీరింగ్ కాలేజ్ అడిగాను, మాక్లూరుకు మహిళా కళాశాల అడిగాను, దొంకేశ్వర్కు ఆర్అండ్బి గెస్ట్ హౌస్ అడిగాను, ఆలూరు, దొంకేశ్వర్, నందిపేట్, మిగతా ఆర్మూర్ ఈ ఐదు మండలాలకు ప్రతి మండలంకు పేద పిల్లలు చదువుకోవడానికి స్కూల్ అడిగాను, హాస్టల్ అడిగాను, హాస్పిటల్ అడిగాను, డాక్టర్ అడిగాను, మెడికల్ కాలేజ్ అడిగాను. ఇవి ఎందుకు అడిగానంటే మీకు చెప్పాలి. ఇవన్నీ ఇప్పుడున్న రాష్ట్ర అధినేత తన ఊరుకు తీసుకెళ్తున్నాడు. ఆయన రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డాడు, నేను రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డాను. కాబట్టి మీ ప్రజల గురించి నేను, మీరు ఓట్లేస్తే గెలిచిన వాడిని. మీ అందరికీ ఇల్లు కావాలా, మీ అందరికీ ఆరోగ్యం కావాలా, మీ అందరికీ హాస్పిటల్ కావాలా, మీ అందరికీ ఇంజనీరింగ్ పిల్లలు కావాలి, చదువుకోవాలా, ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్లు కావాలని నా పోరాటం, నా ఆర్మూర్ గురించి, నా ప్రజల గురించి. మీరు గెలిపిస్తే నేను ఎమ్మెల్యేని అయ్యాను. మీ మిమ్మల్ని అన్యాయం అయితే నేను చూస్తూ ఉండలేను. నాకు వ్యక్తిగత ప్రయోజనాలు లేవు, నాకు పార్టీలు లేవు, నాకు కులాలు లేవు, నాకు మతాలు లేవు. నాకు కావాల్సిందంతా నా ఆర్మూర్ నియోజకవర్గంలో ఎనభై ఏడు పల్లెల ప్రజల అభివృద్ధి తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి మీరు ఇప్పుడన్నా కొద్దిగా తెలుసుకోండి, ఎవరిచ్చినా మీయే. ఇప్పుడు ఇల్లు ఇస్తున్నాం, మూడు వేల ఐదు వందలు అని చెప్పారు, కానీ మూడు వేల ఐదు వందలు సరిపోదు. దక్షిణ తెలంగాణ వాళ్ళు ఎక్కువ తీసుకుపోతున్నారు కాబట్టి మనకు ఎక్కువ ఇవ్వమన్నాం, పదివేలు ఇల్లు ఇవ్వమన్నాం ఆర్మూర్ నియోజకవర్గానికి. పదివేలు ఇల్లు అయితే మా రిపోర్ట్ ప్రకారం పేదలందరికీ ఇల్లు సరిపోతాయి. తర్వాత ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే మళ్ళీ కట్టుకుందాం. కాబట్టి రాజకీయాలకు అతీతంగా మీ అందరి ఆశీర్వాదాలు, నేను చేయబోయే పోరాటం మీ బిడ్డల భవిష్యత్తు గురించి, మీ బిడ్డల చదువుల గురించి, మీ బిడ్డల ఆరోగ్యం గురించి, మీ రోడ్ల గురించి, మీ చెరువుల గురించి చావటానికి సిద్ధపడి కొడంగల్లో అమారా నిరాహార దీక్ష చేయడానికి బయలుదేరుతున్నాను పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత. మీరందరూ మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించండి, మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే అన్నీ తీసుకొని మళ్ళీ క్షేమంగా రావాలని. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులు ఎవరైతే స్కూళ్ళకు పిల్లల్ని పంపుతున్నారో మీరు కూడా అప్పుడప్పుడు వెళ్ళండి. పుట్టినాడు పడేసి మళ్ళీ ఎప్పుడో పదో తరగతి నాడు పిల్లల్ని చూసినట్టు కాకుండా ప్రతి పదిహేను రోజులకు ఒకసారో వారం రోజులకు ఒకసారో గొడవలు కూడా పెట్టుకోకండి. పోలీసు వాళ్ళు కూడా పెద్ద మీకేం న్యాయం చేయే పరిస్థితులు ఉండవు. పేదవాడికి తక్కువ న్యాయం జరుగుతుంది. ఎంతసేపు వాళ్ళ మీద ఆధారపడ్డారు అనుకో, వాళ్ళు వీడికి విలేజ్లో పగలు ఎక్కువైతాయి. ఏదైనా ఉంటే శాంతియుతంగా పరిష్కరించుకోండి, అధికారులను కూడా గౌరవించండి. మ్యాక్సిమం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకండి. పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కితే మీకు కన్నీళ్ళు ఎక్కువ దొరుకుతాయి, పన్నీరు కన్నా కన్నీళ్ళు ఎక్కువ దొరుకుతాయి. కాబట్టి ఉన్నంత లోపల మంచి మనుషులు, ఊర్లో పెద్ద మనుషులు ఉంటే వాళ్ళతోనే పరిష్కరించుకోండి. వాడు పదివేలు లంచం ఇచ్చి, ఈడు పదివేలు లంచం ఇచ్చి, ఇదంతా కథ కథ వేరే ఉన్నది నందిపేటలో కూడా. కాబట్టి వీలున్నంత మట్టుకు విలేజ్లలో పగలు పెంచుకోకుండా, గొడవలు పెట్టుకోకుండా మీరు మీరే పరిష్కరించుకోకండి. ఏదన్నా కాంతి ఉంటే నా దగ్గరికి రండి, మీ ఇద్దరికి భోజనం పెట్టి నేనే పరిష్కరించి పంపిస్తా తప్ప ఇవన్నీ కొద్దిగా ఈ డబ్బులతో లంచాలతో.
కట్టు రూపా అండి, కట్టు రూపా రెండవ పేరు. తొందర తొందరగా రండి.
తర్వాత
ఏ నర్సోడా, ఇగో ఇటు చూడు. అరే అరే సంతు సంతు.
ఫిరోజ్ బేగం, ఫిరోజ్ బేగం గారు. తర్వాత
ఓకే నెక్స్ట్ రాజన్న.
కల్లడ విజయ
కొంచెం లైన్లో పెడదాం, పన్ను పెడదాం. అమ్మ అందరు ఒకటేసారి కాదు, ఇడ ఇడ లైన్లో ఉండండి.
అమ్మ ఒక్క ఐదు పది నిమిషాల్లో అయిపోతుందమ్మా, దయచేసి పేర్లు.
అక్క అక్క అన్న కొంచెం.
తర్వాత గుంజాల కరుణ, గుంజాల కరుణ.
ఓకే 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 వెళ్ళండి.
తర్వాత గగ్గుపెల్లి సాయమ్మ, గగ్గుపెల్లి సాయమ్మ లైన్లో ఉండండి.
ప్రమీల ప్రమీల ఇటు ఇటు నర్స.
గగ్గుపెల్లి సాయమ్మ తర్వాత పెద్దోళ్ళ రాజగంగు.
అమ్మ ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు చూడు.
తర్వాత మైతారి సాయమ్మ, మైతారి సాయమ్మ, మైతారి సాయమ్మ తర్వాత మెట్టు లక్ష్మి అమ్మ, మెట్టు లక్ష్మి,
రానా
షాపూర్ గ్రామము మెట్టు లక్ష్మి. మెట్టు లక్ష్మి తర్వాత సిద్ధాపూర్ గ్రామము గుమ్ముల లత, సిద్ధాపూర్ గ్రామము గుమ్ముల లత. తర్వాత సిహెచ్ కొండూరు నుండి Maula B, M D Maula B, C H Kondur. Velmal నుండి గుండెం భోజమ్మ, వెల్మల్ గుండెం భోజమ్మ. దాకుల గంగు సార్. తర్వాత తల్వెదా నుండి ఎప్తివార్ గంగామణి, తల్వెదా నుండి. తర్వాత కుదావన్పూర్ నుండి కిర్రోల లక్ష్మి, జోర్పూర్ జల్లా గంగమణి, సాయమ్మ.
ఫోటో ప్రెస్కి ఇచ్చేద్దాం, అందరు ఆఫీసర్స్ కూడా ఉన్నారు.
వెల్మల్ సార్. తర్వాత గూళ్ళ సాయమ్మ. ఆ, తర్వాత కుదావన్పూర్ నుండి బోదాస్ సాయవ్వ, కుదావన్పూర్ బోదాస్ సాయవ్వ. తర్వాత ఐలాపూర్ నుండి గజ్జెల మీనా, ఐలాపూర్ గజ్జెల మీనా, గజ్జెల మీనా. తర్వాత షాపూర్ నుండి మెట్టు లక్ష్మి, షాపూర్ నుండి మెట్టు లక్ష్మి, షాపూర్ పాతూరు నుండి. షాపూర్ గ్రామము.
నర్సోడ్ నర్సోడ్
తర్వాత తల్వెద గ్రామము ఎక్కండి లక్ష్మి, ఎక్కండి లక్ష్మి తల్వెద గ్రామము.
అన్న అన్న ఎమ్మెల్యే ఏ నర్సోడా ఏ ఇటు చూడరు కదా.
విఘ్నేశ్వరి. బజార్ కొత్తూరు గ్రామము కుంటాల విఘ్నేశ్వరి. తర్వాత నందిపేట గ్రామం నుండి బండి లలిత, నందిపేట గ్రామము బండి లలిత. మల్లారం గ్రామం నుండి కయ్యం పుష్ప, మల్లారం గ్రామం నుండి కయ్యం పుష్ప, మల్లారం పుష్ప నుండి అంబ్రెబోయిన గంగమణి. తర్వాత ఐలాపూర్ గ్రామం నుండి గంగామణి. తల్వెద గ్రామము పెద్దవారు పద్మ. గ్రామం నుండి సందుల పోసాని, తల్వెద గ్రామము సందుల పోసాని. వెల్మల్ గ్రామం నుండి బత్తుల సుజన.
బజార్ కొత్తూరు గ్రామము నడుకుడ సత్తెమ్మ. నామ్తాబాద్ విజయ, నందిపేట్ నుండి నామ్తాబాద్ విజయ. పేట్ నుండి పర్వీన్. పర్వీన్ నందిపేట్. బేగం.